Welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ Arrogant Husband episode number forty six. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
జానకిని తన ఒడిలో పడుకోబెట్టుకొని నిద్రపోతున్న నివి గుండెలపై చేతితో జోకొడుతూ తన కన్నీళ్లకు పూర్తి స్వేచ్ఛనిచ్చేసింది. జోలపాట పాడలేను మాటరాని గొంతుతో, నిన్ను నిద్రపుచ్చలేను ఏరులైన కంటిదారతో, ఏరులైన కంటిదారతో అని జానకి అంటూ శ్రావ్య జానకి భుజం మీద చేయి చేయగానే కళ్ళు తుడుచుకుంటూ పక్కకి చూసేసరికి అందరూ తనని చూస్తుండడంతో నివిని ఎత్తుకుని పైకి లేస్తుంది. సారీ సార్, మీరెప్పుడొచ్చారు? నేను చూసుకోలేదు. నివి పడుకుంటాను అంటే నేను వెళ్తాను సార్. జానకి ఈ టైంలో ఎందుకు? ఈరోజు ఇక్కడే ఉండు. ఇప్పుడు నివిని తీసుకొని వెళ్ళలేవు, కానీ లోపలికి వెళ్ళు అంటూ శ్రావ్యతో లోపలికి పంపిస్తాడు. సార్ మీరేడుస్తున్నారు? మీరు ఇలా ఉంటే అస్సలు బాలేదు సార్. మీరెప్పుడూ కూడా కమాండ్ చేస్తూ పనిష్మెంట్ ఇస్తూ ఉంటేనే బాగుంటారు సార్. ఇలా ఉండకండి సార్. లేదు విశాల్, చాలా తప్పు చేశాను. అదెంత బాధపడిందో, ఎంత నరకం చూసిందో మాటల్లో చెప్పలేక ఇలా చెప్పింది. దాన్ని నేను చాలా బాధ పెట్టాను విశాల్. నేను ప్రేమించాను ప్రేమించానంటూ దాన్ని వెనకపడ్డాను. అసలు నేను కలవకుండా ఉంటే, దాన్ని పెళ్లి చేసుకోకుండా ఉన్న ఆనందంగా ఉండేదేమో అంటూ ఫీల్ అవుతూ ఉంటే, సార్ మీరెందుకు అలా అనుకుంటారు? మీరు పెళ్లి చేసుకున్నారు కాబట్టి మేడం ఈరోజు ఇలా ఉన్నారు, కలెక్టర్ అయ్యారు. అదే ఆ రోజు వాడే తాళి కట్టి ఉంటే ఈరోజు ఇలా కాదు కదా, కనీసం ఉండేవాళ్ళంటారో చెప్పండి. మీరేం తప్పు చేయలేదు సార్, పొరపాటు చేశారు. ఇప్పుడు నిజం తెలుసుకున్నారు, మీ తప్పును సరిదిద్దుకోవాలి అనుకుంటున్నారు. ఇదేమీ తప్పు కాదు సార్. అసలు జరిగిన దాంట్లో తప్పు మీది కాదు, జానకి గారిది. సిచ్యువేషన్స్ అలా వచ్చాయి. మీరిప్పుడు ఇక్కడ బాధపడి, అక్కడ మేడం బాధపడి, మధ్యలో మీ కూతురు బాధపడుతూ ఎవరికీ ఆనందం లేకుండా ఉంటారా సార్ చెప్పండి? మీరు ఇలా ఫీల్ అవ్వకుండా ముందు జానకి మేడంకి నిజం చెప్పేయండి. మేడం ఖచ్చితంగా మీరు మారిపోయారు అంటే అర్థం చేసుకుంటారు. ఒకసారి మేడంతో మాట్లాడండి సార్.
ఉల్లాస్, ఇది ఒక్క పాటతో సీన్ మొత్తం మార్చేసిందేంటి? ఇప్పటి వరకు దాన్ని అందరి ముందు బ్యాట్ చేశాననేసి ఎంతో ఆనందపడ్డాను. కానీ ఇప్పుడు సీన్ తిరగేసి మొత్తం మార్చేసింది. జానకి జానకి, దీన్ని వదలకూడదు, అసలు దీన్ని వదలకూడదు. నన్ను ఇరిటేట్ చేస్తుంది. హాయిగా పెళ్ళి అన్న ఆనందం కూడా లేకుండా చేస్తుంది. నా పెళ్ళిలో ఎంత ఎంజాయ్ చేద్దామనుకుంటే నాకు కనీసం ఆనందం కూడా లేకుండా చేస్తుంది. చూసావుగా, జానకి కోసం దాని బిడ్డ కోసం ఎంతగా తప్పిస్తున్నాడో. నాకు ఇంకా అనుమానంగా ఉంది, ఆ హర్ష నిన్ను పెళ్లి చేసుకుంటాడా? పెళ్లి పీటల దాకా తీసుకొస్తే నా మెళ్ళు తాళి కట్టాక ఏం చేస్తాడు? చచ్చినట్టు కడతాడు. పైగా పరువు పోతే ఆనందరా గుండాగిపోతుంది అన్న భయంతోనైనా కడతాడు. నా మెళ్ళో తాళి పడితే చాలు, ఇంకా హర్ష నా చెప్పు చేతలో ఉండేలా చేస్తాను అంటూ పళ్ళు నూరుతుంది. జానకి, నువ్వు కూడా తిందువు పదా. లేదు శ్రావ్య, నాకు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను, నాకేం తినాలని లేదు. జానకి, ఇంకా నాకు అదే ఆలోచిస్తూ ఉండకు. నీవి చిన్నపిల్ల కదా, వదిలేయ్. ఆలోచిస్తే మనసు బాధపడ్డం తప్ప ఇంకేం ఉండదు. నీకొకరు చెప్పే అవసరం కూడా లేదు. నేను చెప్పేది అర్థం చేసుకో, సరేనా అంటూ శ్రావ్య బయటకు వచ్చేస్తుంది. జాను అంటూ పిలుస్తూ లోపలికొస్తాడు హర్ష. శ్రావ్య బయటకు వెళ్ళిపోగానే డోర్ లాక్ చేసేస్తూ హర్ష లోపలికి రాగానే బెడ్ మీద కూర్చున్న జానకి పైకి లేచి హర్ష లాక్ చేయడం చూసి, దారి తప్పి వచ్చినట్టున్నారు, బయటకు వెళ్ళండి అని అంటూ అనగానే జాను అంటూ వచ్చి హగ్ చేసుకుంటాడు. షూ వదలండి అంటూ వదిలించుకొని, నీకేమైనా పిచ్చి పట్టిందా? అవును జాను, ఇన్నేళ్ళు పిచ్చి దెయ్యంలాగా పట్టింది. పిచ్చితోనే నిన్ను నాకు దూరం చేసుకున్నా. కానీ ఇప్పుడు ఆ పిచ్చి లేదు జాను, ఆ పిచ్చి నాకు వదిలేసింది. కేవలం నువ్వు ఇంకా మన పాప, ఇదే నా జీవితం అనుకుంటున్నా. నాకు నువ్వు కావాలి జాను, నీతో జీవితం కావాలి. నిన్ను వదిలి నేను ఇంకా ఉండలేను, నా వల్ల కాదు. నువ్వు కావాలి జాను, నువ్వే కావాలి. నువ్వే తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. నేనే నిన్ను అవమానించి అర్థం చేసుకోకుండా తప్పు చేశాను. జాను, నన్ను క్షమించు.
మనం అన్నీ మర్చిపోదాం జాను. నువ్వు నేను మళ్ళీ ఇదివరకట్లా ఉందాం జాను. నా మీద ప్రేమ ఉంది అంటున్నారు. నా మీద ప్రేమ వల్ల మీకు నమ్మకం కలిగిందా, లేదా నమ్మకం వల్ల ప్రేమ కలిగిందా? కొత్తగా కలిసి ఉందామంటున్నారు హర్ష గారు. కొత్తగా ఇంత మార్పు మీలో, అది రేపు పెళ్ళి పెట్టుకొని ఈరోజు ఇలా అంటే నమ్మాలా? జాను, నీ మీద నమ్మకం ప్రేమ రెండూ ఉన్నాయి జాను. నా నమ్మకం ప్రేమ అన్నీ నువ్వే జాను. ఇన్నేళ్ళు ఆ నమ్మకం లేకనే ప్రేమను దూరం చేసుకున్నాను. ఈరోజు ఆ నమ్మకం నా ప్రేమ మీద మాత్రమే కాదు జాను, నీ మీద ఉంది. నువ్వు నా ప్రేమ మాత్రమే కాదు, నా నమ్మకం కూడా జాను. జాను, హర్ష గారు, తీరం దాటిన అల తిరిగి సంద్రం చేరదు. చేరినా కూడా ఆలకు విలువ ఉండదు. ఇప్పుడు వెళ్ళిపోయారు. మన జీవితాలు కూడా అంతే. ఆ రోజు నన్ను వదిలేసి ఈరోజు కావాలి అంటున్నారు. ఆ రోజు మీ ఇష్టం, ఈరోజు మీ ఇష్టమే. నాకంటూ ఇష్టం లేదా? నేను మనిషినే కదా. పెళ్ళి మొదలు ఈరోజు వరకు నీకు నచ్చినట్టే ఉన్నాను, నచ్చినట్టే చేశాను. చివరికి నన్ను ఎవరో కూడా చెప్పొద్దు అంటే నేనంతా చెప్పినట్టే చేశాను, చెప్పినట్టే విన్నాను. దానికి నాకు దక్కిన బహుమతి తిరుగుబోతు, బజారుది, మీరనే నీలాంటిది, నీలాంటిది, నాలాంటిది. నేను ఎలాంటి దాన్ని? ఇన్ని రోజులు నాలాంటి దానికి దూరంగా ఉన్నారు. ఇప్పుడు కలుసుంటే నాలాంటి దాని మీద మీకు నమ్మకం ఉంటుందా? ఈరోజు కలిసుందామంటున్నారు, రేపు ఇంకేదో అవుతుంది, అప్పుడు మళ్ళీ విడిపోదామంటారా? ఇలా ప్రతిసారి అన్నీ మీకు నచ్చినట్టు చేయాలా? నాకంటూ ఓ ఇష్టం లేదా? నాకు మీతో కలిసి ఉండడం ఇష్టం లేదు. అయినా నాకే హక్కు అధికారం ఉంది. అసలు మీకే హక్కు ఉంది, అలా అడుగుతున్నారు. మన మధ్య ఏం లేదు, కేవలం దీనికి తల్లి నేను, తండ్రి మీరు, ఆ ఒక్కటే ఉంది, ఇంకేం లేదు. అది బయట ప్రపంచానికి తెలియదు కదా. ఇప్పుడు అంతా అయిపోయింది హర్షిత్. గడిచిపోయిన కాలాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురాలేము. ఇప్పటికే చాలా చేసి సార్ని చాలా బాధ పెట్టారు. ఈ పెళ్ళి వద్దు అంటూ ఆపేసి ఇంకా తప్పులు చేస్తూ ఉండకండి. ఈ పెళ్ళి చేసుకోండి. మన మధ్య అంతా అయిపోయింది హర్ష గారు.
జాను. జానకి పేరుకు మాత్రమే రాముని భార్య, కానీ ఎప్పటికీ రామునితో కలిసి ఉండలేదు. ఈ జానకి కూడా అంతే. నాకు అదృష్టం లేదు. ఒక్క మాటతో ఇంతమంది ఆనందాలు చెడగొట్టడం నాకు ఇష్టం లేదు అంటూ హర్ష చేయి విడిపించుకొని డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోతుంది. నువ్వు అంటూ జానకి వైపే చూస్తూ, ఎందుకే తప్పే అంటున్నా కూడా నన్ను సాధిస్తున్నావు అంటూ కోపంగా బయటకు వెళ్తాడు హర్ష. అప్పటికే జానకి ఇంట్లోకి వెళ్ళడం చూసి కోపంగా కారు వేసుకుని బయటకు వెళ్ళిపోతాడు. డైరెక్ట్గా బార్ దగ్గరికి వెళ్ళి బార్లో ఇష్టం వచ్చినట్టు తాగుతూ ఉన్నాడు. జాను, ఎందుకే నన్ను ఇంత బాధ పెడుతున్నావు? నేను తప్పు చేశాను అని ఒప్పుకుంటున్నా, కానీ ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు? నిన్ను విడవలేను జాను, నువ్వు ఒప్పుకునే వరకు నిన్ను వదలను అంటూ తోలుతూ కారెక్కేసి డ్రైవ్ చేసుకుంటూ జానకి ఇంటి ముందుకొచ్చి హార్న్ ప్రెస్ చేస్తూ ఉన్నాడు. అలవాటుగా వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయడంతో లోపలికి తూలుతూ నడుస్తూ డోర్ దగ్గరికి వెళ్ళి బెల్ ప్రెస్ చేస్తూ ఉంటాడు. ఒక్కతే కూర్చుని ఆలోచిస్తూ ఉన్న జానకి కాలింగ్ బెల్ సౌండ్కి ఓపెన్ చేయగానే పడుతున్నట్టే వెళ్ళి జానకి మీద పడతాడు హర్ష. జాను హర్షని వెనక్కి నెట్టి తాగి వచ్చాడనేసి అర్థమై, మీ ఇల్లు ఇది కాదు, దారి తప్పి వచ్చారు, మీ ఇంటికి వెళ్ళండి అంటూ బయటికి నెడుతుంది. ఏ జాను, నేను నీకోసమే వచ్చాను, నీతో మాట్లాడాలని వచ్చాను. ఏమన్నావు? కడలిని వదిలినా అలా తిరిగి కడలిని చేరునా అన్నావు కదా, చేరుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా చివరికి ఆ కడలినే చేరుతుంది, చేరాలి, అదే డెస్టినీ అంతే. హర్ష ఇప్పుడు కాదు, నువ్వు వెళ్ళు, తాగున్నావు, రేపు నీకు పెళ్ళి. బుల్షిట్, నాకు పెళ్ళేంటి? ఎన్నిసార్లు చేసుకోమంటావు? ఒకసారి చేసుకున్న దానికే లాక్కోలేక పీక్కోలేక చస్తున్నా, మళ్ళీ చేసుకోమంటావా? కావాలంటే చెప్పు, నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకుంటా, అంతేకాని దాన్ని మాత్రం ఆ తారాని పెళ్లి చేసుకోను. ఏయ్, ఆశనే మళ్ళీ వదిలితే కొటేషన్ చేస్తావు? నాకు నీకులాగా అందంగా అర్థవంతంగా మాట్లాడడం రాదు జాను. దిల్సే దిల్ తాక్ ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తా. అలా మాట్లాడే ఒకసారి నిన్ను దూరం చేసుకున్నా, ఇప్పుడు మళ్ళీ దూరం చేసుకోను. నాకు దాచిపెట్టడం రాదు జాను, ముక్కు సూటిగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను. I love you Janu అంటూ జానకిని హక్ చేసుకొని మొహమంతా ముద్దులు పెడుతూ ఉంటాడు. హర్ష వదులు వదులు, నీకేమన్నా పిచ్చి పట్టిందా? వదులు. అవును జాను, నీ పిచ్చే పట్టింది.
నా మనసు మైండ్ మొత్తం నీ పిచ్చ పట్టింది అంటూ తన చుట్టూ తన పట్టు బిగిస్తూ జానకి మీద తన ప్రేమను చూపిస్తున్నాడు. ఫోర్స్గా జానకి హర్షాన్ని వెనక్కి తోసేస్తూ, హర్ష హద్దు దాటి ప్రవర్తించకు, పరాయి వాళ్ళతో ఇలాగైనా చేసేది? నువ్వు నాకు ఏం కావా జాను? నువ్వు నాకు పరాయిదానివా? అవును. కాదు, నువ్వు నాకు తాళి కట్టిన భార్యవి, నా కూతురికి తల్లివి జాను, నా సొంతం అంటూ జానకి చుట్టూ చేతులేసి పట్టుకుంటాడు. ఆ చేతుల్ని విసిరికొట్టి ఇంకొకసారి నన్ను పట్టుకోవాలని చూసినా, నా దగ్గరికి రావాలని చూసినా శారీరకంగా హరాస్ చేస్తున్నావని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను, ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళు అంటూ కోపంగా నిప్పులు కక్కే కళ్ళతో చెప్తుంటే, అప్పటికే సహనం ఆవిరైపోతుంటే కోపంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు జాను అంటాను. ఇంకోసారి కాదు, వంద సార్లు అంటాను. నువ్వు వెళ్తావా నన్నే వెళ్ళమంటావా అంటూ కోపంగా ముందుకు వెళ్ళబోతుంటే తనకడ్డంగా నిలబడి జాను కోపంగా అటు తప్పుకో హర్ష, తప్పుకోకపోతే దారి చేసుకుని మరీ వెళ్తాను అని తనని దాటుకుని వెళ్ళబోతుంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పి మరీ వెళ్ళు జాను అంటూ కోపంగా దగ్గరికి లాక్కుంటాడు. తాగి వాగుతున్న నీలాంటి వాడికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, ముందు వదులు, వదిలించుకుంటానన్నావుగా వదిలించుకో అంటూనే ఇంకా గట్టిగా దగ్గరికి లాక్కుంటాడు. చాలాసేపు పెనుగులాడినా తన వల్ల కావట్లేదు. తన బలమంతా ఉపయోగించి ఒక్కసారిగా చెయ్యి విదిలించుకోగానే అది డైరెక్ట్గా హర్ష మెడకు గట్టిగా తగిలింది. అలా తగిలినప్పుడు తన చేతి గాజులు షార్ప్గా ఉండడంతో హర్ష మెడ మీద లోతుగా కోసుకుపోయాయి. ఆ అంటూ తనను వదిలేసి మెడ మీద చూసుకోగానే చేతికి వెచ్చగా బ్లేడ్ తగిలింది. జాను ఏం చేస్తున్నావు అంటూ డోర్ దగ్గరికి వెళ్ళిన జానకి చేపట్టుకుని వెనక్కి నెట్టి డోర్ క్లోజ్ చేసేస్తాడు. జానకి తన మాట వినకుండా కోపంగా పెనుగులాడుతుంటే హర్షకున్న ఓపిక సహనం అన్నీ నశించి ఆ స్థానంలో కోపం ఉద్రేకం కలిసి చేరాయి. కోపంగా చూస్తూ జాను, ఈరోజు నువ్వు నా మాట వినకుండా నా నుండి దూరంగా ఎలా వెళ్తావో నేను చూస్తాను, నువ్వు లేకుండా నేనుండను అంటూ జానకి దగ్గరికి వస్తుంటే జానకి నీకు పిచ్చి పట్టింది అంటూ అక్కడి నుంచి మళ్ళీ ముందుకు వెళ్తుంటే నీకు కాదు, నీకు పిచ్చి పట్టింది, నీకు పట్టిన పిచ్చి ఈ రోజుతో వదిలిస్తాను అంటూ ఫోర్స్గా తన మీదకి లాగడంతో ఆ అని అరుస్తూ వర్కర్కి తిరిగి పడిపోయింది. అప్పటి వరకు ధైర్యంగా మాట్లాడిన జానకి ఊహించని సంఘటనకి భయపడిపోయి గుండెల మీద చేతులు అడ్డంగా పెట్టుకుని, హర్ష ఏం చేస్తున్నావు? తన దగ్గరికి వచ్చి చేయి పట్టుకుని పైకి లేపుతుంటే హర్షని వెనక్కి నెట్టి నన్ను ముట్టుకోవద్దు అంటూ పైకి పరిగెడుతుంది. జాను అంటూ హర్ష కూడా జానకి వెనక్కి వెళ్తూ డోర్ క్లోజ్ చేసుకోబోతున్న జానకి చేపట్టుకొని కోపంగా, నువ్వు ముట్టుకోవద్దంటే మడి కట్టుకొని కూర్చోవడానికి నువ్వు నా పరాయిదానివి కాదు, నా భార్యవు జాను అంటూ విసిరిగా వెనక్కి నెట్టగానే జానే వెనక్కి పడి మళ్ళీ లేచి వెనక్కి జరుగుతూ హర్ష ఇది మంచిది కాదు అంటుంటే విసురుగా జానకిని బెడ్ మీదకు తొయ్యగానే ఏడుస్తూ, హర్ష ప్లీజ్ నా దగ్గరికి రాకు, అరుస్తాను, అల్లరి చేస్తాను, అరువు ఎవడొస్తాడో చూస్తాను అంటూ షర్ట్ బటన్స్ విప్పుతూ ఉద్రేకంగా తన మీదకు చేరాడు. ఏడుస్తూ హర్ష గారు ప్లీజ్ మీరు ఇలా చెయ్యకూడదు, వదలండి అంటూ గట్టిగా తోసేసి వెళ్ళిపోతుంటే వెళ్తున్న జానకి చీరను పట్టుకోగానే చీరతో పాటు తిరుగుతూ చీర మొత్తం ఊడిపోయి హర్ష చేతుల్లోకి వచ్చేసింది. చీర ఊడిపోవడంతో భయంగా తన చేతులు అడ్డం పెట్టుకుంటూ, హర్ష గారు నాకు భయంగా ఉంది, నాకు ఇష్టం లేకుండా నన్ను ముట్టుకోను అన్నారు, అలాంటిది మీరు ఇలా చేస్తున్నారు, వదలండి అంటే జానకి బెడ్ మీద నుంచి లేస్తుంటే తనని పట్టుకోబోయి పొరపాటున బ్లౌజ్ పట్టుకుని వెనక్కి లాగడంతో వెనక వైపు బ్లౌజ్ మొత్తం చిరిగిపోయింది. ఒకప్పుడు తన ఇష్టం లేకుండా తన దగ్గరికి కూడా రాను అన్నవాడు ఇప్పుడు ఇలా చేస్తుంటే భయంతో ఆగకుండా ఏడుస్తూనే, హర్ష ప్లీజ్ నాకు భయంగా ఉంది, వదిలేవి హర్ష అంటూ ఏడుస్తుంటే హర్ష అవన్నీ విని స్టేజ్ ఎప్పుడో దాటిపోయాడు. జానకి మాట హర్ష చెవులను చేరుతున్నా అతని మెదడుని చేరడం లేదు. కేవలం జానకిని చూస్తున్నాడు. హర్ష తనని చూస్తుంటే జానకి అదే అదనుగా హర్షాని వెనక్కి నెట్టి మళ్ళీ పారిపోవాలనేసి ప్రయత్నిస్తుంటే జానకిని అలానే వెనక్కి నెట్టి రెండు చేతులు బెడ్కి అదిమిపెట్టి తనని ఎటూ కదలింపకుండా చేసి కోపంగా నా నుంచి తప్పించుకోవడం అంత ఈజీ అనుకున్నావా? ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదు, ఎలా వెళ్తావో వెళ్ళు అంటూ తన పెదవులతో జానకి నోటిని మూసేస్తాడు.
చాలాసేపు పెనుగులాడినా కూడా హర్ష బలం ముందు ఓడిపోయింది. తాగిన మత్తులో కోపం, ఉద్రేకం, జానకి మీద ప్రేమ ఉన్న హర్షని ఆపడం తన వల్ల కాలేదు. తన బలాన్నంతా ఉపయోగించినా కూడా శరీరంలో శక్తి సహకరించకపోతుంటే హర్ష చేసేదానికి తలంచుక తప్పలేదు. చేతికి గాజులు గుచ్చుకుపోయి నొప్పి పుడుతున్న ఆవేశంతో తనేం చేస్తున్నాడో తెలియని స్థితిలో ఉన్న తన శరీరం మీద పడుతున్న గాయాలకు తట్టుకోలేకపోతుంటే, నమ్మిన వాడే తన ఇష్టంతో పని లేకుండా తన సొంతం చేసుకుంటుంటే, ప్రేమించిన వాడి ప్రేమను కాదు అనలేక, దాన్ని ప్రతిఘటించలేక తన కళ్ళల్లో నీళ్ళాగకుండా వస్తూనే ఉన్నాయి. కాసేపటికి తనను వదిలేసి తనని చూస్తూ, జాను, నువ్వు నాకు సొంతం, నాకు మాత్రమే సొంతం. నిన్ను వదిలి నేను ఉండలేను. నువ్వు నాకు పరాయిదానివి కాదు, నా భార్యవి. ఇంకెప్పుడు పరాయిదాన్ని నీకు నాకు ఏం సంబంధం లేదంటూ అనకు. నాకు నువ్వు కావాలి జాను, I love you అంటూ మత్తుగా చెప్తూ అలానే జాను మీద పడిపోయి మత్తుగా పడుకుండిపోతాడు. జానకిని చుట్టేసుకుని ఏడుస్తూ లేచి బెడ్షీట్ కప్పుకుంటూ హర్ష నుండి తప్పించుకుని తనకు దూరంగా జరిగింది. కనీసం కదలడానికి కూడా శరీరం సహకరించకపోతుంటే హర్ష వైపు చూస్తూ, నాతో నువ్వు ఇలా బిహేవ్ చేస్తావనేసి కల్లో కూడా అనుకోలేదు హర్ష. ఫస్ట్ టైం నీ మీద ఉన్న ప్రేమ, గౌరవం అన్నీ చచ్చిపోయాయి. నువ్వు నా తిట్టినా కూడా బాధపడేదాన్ని కాదు, కానీ ఈరోజు నువ్వు చేసింది I hate you Harsha, I hate you అంటూ అక్కడ ఉండలేక, కదలలేక తన బలాన్ని కూడా తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది.
చూశారు కదా సిరీస్ని. హర్ష తాగిన మైకంలో జానకి మీద చాలా దారుణంగా ఉన్నాడు. మరి ఇక స్పృహలోకి వచ్చాక ఏం చేయబోతున్నాడు హర్ష? జానకి నిజంగా ఇక హర్షని వదిలించుకొని దూరంగా వెళ్ళిపోతుందా అనేది ఇక నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.